నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా జగ్గంపేటలోని కాండ్రేగుల హైస్కూల్లో డీహైడ్రేషన్ కారణంగా ఆరుగురు విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. కాండ్రేగుల హైస్కూల్లో నూట అరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు ఉండగా నూట ముప్పై ఐదు మంది గురువారం పాఠశాలకు హాజరు కావటం జరిగిందని హెచ్ఎం తెలిపారు. ఈ రోజు తెల్లవారుజామున వర్షం రావటంతో మరోపక్క ఎండ ఉక్కపోతతో మూడు తరగతి గదులు మాత్రమే ఉండటంతో నూట ముప్పై ఐదులో ఆరుగురు విద్యార్థినులు అస్వస్థతకు గురై ఫిట్స్ రావటం జరిగిందని హెచ్ఎం తెలిపారు. విద్యా కమిటీ చైర్మన్, పాఠశాల ఉపాధ్యాయులు అస్వస్థతకు గురైన విద్యార్థులను తక్షణం ఆసుపత్రికి తరలించారు. ఇద్దరు విద్యార్థులు జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో, నలుగురు విద్యార్థులు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతానికి వాళ్ల పరిస్థితి క్షేమకరంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. విద్యార్థినుల ఆరోగ్య పరిస్థితిపై తల్లిదండ్రులు ఆసుపత్రి వద్ద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
స్కూల్కి వెళ్తే ఇప్పుడు మూడో షిఫ్ట్ అలాగే నీరసం అయిపోయిందండి. స్కూల్ నుంచి దేబెట్టేశారండి. దేబెట్టక ఇంటికాడ ట్యాబ్లెట్లు అవి వేసుకున్నామండి, తగ్గిందండి. మళ్ళీ ఈ రోజు మళ్ళీ అలాగే అయిపోయిందండి. మళ్ళీ ఇంటికాడ బాగానే ఉంటున్నారండి, స్కూల్కి వెళ్తుంటే అలాగే అయిపోతుంది.
ఎప్పటి నుంచి అండి?
మూడో షిఫ్ట్ అండి మాకు. ముందో షిఫ్ట్ రెండు షిఫ్ట్లు అలాగే వచ్చిందండి. అంతే ట్యాబ్లెట్లు అవి వేసుకున్నాం, కాళ్ళు చేతులు సరిపడిపోతున్నాయి. తలపోటు అంటే ట్యాబ్లెట్లు అవి వేసుకున్నామంటే తగ్గిందండి. మళ్ళీ ఈ రోజు అయితే కొంచెం బాగా సీరియస్గా అయిపోయిందండి. దానివల్ల కొంచెం మరి మాకు భయం కదండి. మరి
ఫుడ్ అక్కడ తింటుందండి భోజనం?
స్కూల్లోనే తింటారండి. ఇంటికాడైతే ఏ నీరసం ఉండలేదండి. మరి స్కూల్కి వెళ్ళిన తర్వాత అలాగే అయిపోతున్నారు పిల్లలు. ఫుడ్ గురించి తెలియదండి మరి.
సార్ ఉదయం ప్రే పెట్టిన తర్వాత కొంచెం పిల్లలు డిహైడ్రేషన్కి అది గురైన తర్వాత తొమ్మిదిన్నరకు కొంచెం ఈ మాకు రూములు చిన్న చిన్నగా ఉంటాయండి, వెంటిలేషన్ అది కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఉక్కపోత విపరీతంగా ఉందండి ఇవాళ వాతావరణంలో. దాని కారణంగా కొంతమంది పిల్లలు డిహైడ్రేషన్ గురయ్యారండి. వెంటనే వాళ్ళని ఆటోలో తీసుకొచ్చి మా చైర్మన్ గారు, నేను, మా గ్రామస్తుల సహకారంతో హాస్పిటల్లో జాయిన్ చేశానండి. ఆరుగురు కూడా చాలా ఇబ్బంది లేకుండా కోలుకున్నారు సార్. Kandregula high school sir, Z P high school Kandregula. ఒకసారి మీరు లిస్ట్ ఇచ్చేయమంటారా? ఎయిత్ క్లాస్ ఇద్దరండి, సెవెంత్ క్లాస్ ఒకరండి, పదో క్లాస్ ముగ్గురు, అందరూ అమ్మాయిలే సార్. అబ్బాయిలు ఎవరికి ఇది సార్, అమ్మాయిలు కొంచెం అమ్మాయిలే సార్.
ఏమి వారం నెలలు
ప్రాబ్లం ఏం లేదు సార్. కొంచెం మాకు ఫుడ్ ప్రాబ్లం అయితే నాకు పేరెంట్స్ నుంచి కానీ పిల్లల నుంచి కానీ నేను రోజు పేర్లు అడుగుతానండి, అమ్మాయి ఫుడ్ ఏమో లేదండి. కాకపోతే మాకు ఒక అమ్మాయి మీరు అన్నది ఏంటంటే బ్లైండ్ క్లాట్ ఉందన్నమాట, మరి నాలుగు క్లాట్లు ఉన్నాయి. ఆ అమ్మాయికి అప్పుడప్పుడు ఇబ్బంది వస్తుంది. ఆ అమ్మాయి ఒక రెండు రోజులు వస్తుంది. ఆ మాట మొన్న కూడా కొంచెం ఆ టెస్ట్లో తీసుకొచ్చారండి నా పేరెంట్ సార్.
రాజధాని
రాగి తొమ్మిదిన్నర సార్, రాగి పది నలభై పది నలభై తర్వాత పెడతాను.
ఓకే.
మాకు ఇంటర్వెల్ అయిన తర్వాత పంపిస్తారు సార్ జావకు పిల్లల్ని.
హ్మ్.
ఇంకా పిల్లలు ఏవో టెస్టులు అవి పెడుతున్నాం అనేసి పంపించలేదు సార్ ఇంకా పిల్లల్ని జావ కోసం అది.
హుహు.
మేము మామూలుగా వంట చేసుకుంటున్నాం సార్. ఈ లోపల ఎవరో పిల్లలు ఫిట్స్ వస్తుందన్నారు, పసుపు ఇమ్మని వచ్చారండి పిల్లలు మా దగ్గరికి.
ఇంకా టైం అవ్వలేదండి అక్కడ మేము జాబ్ అంతా పెట్టామండి.
పసుపు ఇచ్చాం సార్. ఈ లోపల ఆ పిల్లలు కాడి నుంచి ఇంకొక ఇద్దరు ఇద్దరు మొత్తం ఐదుగురు పిల్లలకి ఒకసారి వచ్చింది సార్.
ఎందుకొచ్చింది?
ఏమో తెలియదు సార్ మాకు కూడా.
హ్మ్.
మేము ఏదో వంట చేసుకుంటున్నాం సార్.
ఆ వచ్చిన పిల్లలు అయితే ఇక్కడ నా
ఆ పసుపు ఏమో నచ్చిన గురించి మాకు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.